చేతికి పెళ్లి కంకణం కట్టండి రా.
నీకు పెళ్ళైనా కాకుండా ఒకటే అంటున్నాడు.
ఏంటన్నా ఆలోచిస్తున్నావు?
మన చెల్లికి పెళ్లి చేస్తున్నాం.
చెల్లికి పెళ్లి చేసి మనం చిప్ప పట్టుకుని అడుక్కు తిందామా?
ఆ ఊర్లో ఊరు కుక్కలు మురుగైన రాంగ్ ప్లాన్ ఏ కన్నా.
ఓరి పిచ్చినా తమ్ముళ్ళు, మన పని వాళ్లే మన కళ్ళు తెరిపించారు కదరా. అర్థం కాలేదా? పొద్దున్న వాళ్ళేం మాట్లాడుకున్నారో విన్నారు కదా?
విన్నాం.
వాళ్ళ మాటలకి మన చెల్లి పెళ్లికి ఏంటన్నా సంబంధం?
ఆ 2 in 1 గాడికి మన చెల్లికి సంబంధం ఖాయం చేస్తున్నా. మన ప్రాపర్టీ ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నా.
అర్థమయ్యేలా చెప్పన్నా.
మన చెల్లికి పిల్లలు పుడితేనే కదా మనకు ప్రాబ్లం.
అవును.
ఆ 2 in 1 గాడికి పిల్లలు పుడతారా?
పుట్టరు.
వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే?
ఆహా అన్నా, అదిరిందన్నా నీ ప్లాను.
ఇక ఏ ఊర్లో ఏ ఊర కుక్క మన గురించి మొరగదు. <laughs>
ఏంటి ఏదో ఆలోచిస్తున్నారు?
ఆకాశ గంగలో దూకుదామని.
<laughs> ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
నా బ్రహ్మచారి వ్రతాన్ని గంగలో ముంచేసి సన్యాసం తీసుకుంటున్నాను కాబట్టి.
సన్యాసమా?
అవును, సన్నులు డాటర్లు నాలాంటి 2 in 1 కి పుట్టరంటగా. నాకు సన్యాసమే కరెక్ట్.
ఆగండి
ఆగండి, మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు.
మీరు ఇప్పుడు ఉట్టి మనిషి కారు.
నేను ఉట్టి మనిషిని కాదా? అంటే నేను గర్భవతిని కాలేనని, గర్భవతిని చేయలేననే కదా.
మీరు గర్భవతి కానక్కర్లేదు, పెళ్లి కొడుకైతే చాలు.
చిప్పాడు, నేను పెళ్లి కొడుకునేంటి?
అలాగంటే మా చెల్లెలి జీవితం గజ్జలు కట్టని నాట్యం అయిపోతుంది,
తాళం లేని పాటలా అవుతుంది.
నేను పెళ్లి చేసుకుంటే మీ చెల్లెలు ఇంకేదో లేందవుతుంది.
అదే మాకు కావలసింది.
ప్లీజ్. అవునానండి బావగారు.
మామూలుగా నేను ఎవరినైనా బాయలు అంటాను, మీరేమో బామర్దులు అనమంటున్నారు. అంటాలే బాయలు.
అంటే మీరు పెళ్లికి ఓకే కదా బావగారు?
ఏంటో బాబు నాకు సిగ్గేసేస్తుంది.
Thank you బావగారు, thank you.
రేయ్, మా చెల్లికి పెళ్లి చేస్తున్నావని ఊరు వాడ మారు మోగేటట్టు వెళ్ళి చెప్పండి. పోండి.
ఒరే రాఘవయ్య, సచ్చి ఏ లోకంలో ఉన్నావో గాని ఒక్కసారి కిందకు చూడరా, నీ కొడుకులు ఎంత మారిపోయారో. అందరూ దగ్గరుండి చెల్లెలి పెళ్లి ఘనంగా చేస్తున్నారా. నీ కూతురు పెళ్లి కూతురు అయింది. ఇప్పుడు నీకు సంతోషమే కదా? ఏటి నా మాటలు నమ్మవా? సరే రేయ్, ఇదంతా నిజమేనని కల కాదని పై లోకంలో ఉన్న మీ నాన్నకు చెప్పండి.
నాన్నా, ఇన్నాళ్ళు నువ్వు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నావు. చెల్లెలికి పెళ్లి చేయవేమోనని స్వర్గంలో నువ్వు ఏడుస్తున్నావు కదూ.
మా చెల్లికి తగిన ఈడు జోడు దొరకాలని ఇంతకాలం ఆగాం. ఇప్పుడు ఓ బాయిని పట్టుకుని విజయం సాధించాం.
విజయదశమి నాడే పెళ్లి చేస్తున్నావు, అక్కడి నుంచి ఆశీర్వదించు తండ్రి.
ఏమంటున్నాడు రావాడు?
ఈ విజయదశమి రోజే రావణాసురుడు పీచం అడిచి శ్రీరామచంద్రుడు లోక కళ్యాణం చేశాడు అంటున్నాడు.
ఈ పవిత్రమైన పండగ రోజే చాముండేశ్వరి మహిషాసురుని మర్దనం చేసిందంటున్నాడు అబ్బాయా.
హాజీ, పాండవులు అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని కౌరవుల్ని దుమ్ము దులిపింది కూడా ఈ దసరా రోజే నాకు గుర్తొస్తుంది.
అబ్బో అబ్బో అబ్బో, వీళ్ళు పని మనుషుల్లా కనిపించట్లేదండి, పండితుల్లా కనిపిస్తున్నారు.
నమస్తే హరిహరరావు గారు, ఏంటి ఇంత లేటు?
అంటే కొన్ని వివరాలు సేకరించి వచ్చేసరికి కొద్దిగా ఆలస్యమైంది, క్షమించండి.
ఎంత మాట, తాళి కట్టే టైంకి వచ్చేస్తారు, అదే చాలు.
వచ్చాను, కానీ ఈ తాళి కట్టబడదు, ఈ పెళ్లి జరగబడదు. ఈ పనివాళ్లు మీరనుకుంటున్నట్టు నిజమైన పనివాళ్లు కారు. మీ ఆస్తికి స్పాట్ పెట్టి మీ పని పట్టడానికి పనిగట్టుకొచ్చిన పనివాళ్లు.
ఏమిటండి మీరు అనేది?
నేనేమన్నాను? నేనేమీ అనలేదు, ఏమీ అనను, అన్నీ వీళ్లే అంటారు. <laughs> అనిపిస్తా. లేవండి లేవండి <laughs> లేవండి లేవండి లేవండి. <laughs> ఏమిటి పని మనుషులు మీలో మీరే అతలాకుతలమైపోతున్నారు? మీకు వీళ్లకు ఏమైనా లింకుందా? అడగండి అయ్యా.
రేయ్, వాళ్ళు మీకేమవుతారు చెప్పండి రా, చెప్పండి.
శభాష్, పిల్లలంటే వీళ్ళు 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 పిల్లలు కాదు, పిడుగులు. చెప్పా.
కానీ పెద్దలంటే మీలా ఉండకూడదు. The great Chandravamsam వారు కదా, పాండవుల పరంపర. మీరు నోరు ఎలా విప్పుతారో రాహుకేతుల పరంపర వాణ్ణి నాకు బాగా తెలుసు. మహాజనులారా, కౌరవ సభలో ద్రౌపది చీరలు విప్పదీసినట్టు ఇప్పుడు ఈ పిల్ల చీరలు ఊడదీసే కార్యక్రమం ఉంటుంది. వీళ్ళంతా నోళ్లు విప్పేదాకా మీరు కళ్ళారా చూసి తరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. కానివ్వరా?
వద్దురా తమ్ముడు, ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు పడేంత వరకు ఆ పీటల మించి లేకపోద్దు. కూర్చో.
నమస్తే టాటా సెల్లర్. మనం ఎంత కామెడీయో అంత సీరియస్.
ఎరా బామ్మర్ది, అటుపండి తిను.
Thanks.
ఏయ్
అవును, నువ్వు మూగడివి కదా, మాట్లాడుతున్నావేంటి?
అన్నయ్య!